Good evening friends. మొన్న రిపబ్లిక్ డే నాడు పద్మ అవార్డ్స్ ప్రభుత్వం ప్రకటించిన తర్వాత మన తెలంగాణలో గద్దర్ గారికి మేము రికమెండ్ చేసిన రాలేదు. గద్దర్ గారు, గోరటి వెంకన్న, అందెశ్రీ, తర్వాత మన విద్యావేత్త రామయ్య గారు అని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత బండి సంజయ్ అని కేంద్ర మంత్రి, కరీంనగర్ ఎంపీ, ఆయనకి ఎట్లా ఇస్తాం మేము, ఆయన నక్సలైట్, ఎంతోమందిని మా బీజేపీ కార్యకర్తలు చంపాడు అని చెప్పేసి గద్దర్ గారి గురించి మాట్లాడటం జరిగింది. ఈ బండి సంజయ్ గారు తెలుసుకోవాలి, గద్దర్ గారు నక్సలైట్లుగా పనిచేస్తున్న కాలంలో బీజేపీ లేనే లేదు ఇక్కడ ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో అప్పుడు బీజేపీ లేదు. బీజేపీ లేనప్పుడు, నాయకులు లేనప్పుడు కార్యకర్తలు ఎవరు, వాళ్ళని చంపటం ఏంటి? ఆలోచించి మాట్లాడటం గౌరవప్రదంగా ఉంటుంది. రెండవది, మన manda krishna మన mrps నాయకుడు గారికి ఆయనకు పద్మశ్రీ వచ్చింది. సో మన గద్దర్కి ఎందుకు రాలేదు? ఆ రకంగా కొంతమంది అడగటం జరిగింది. సో మేము ఆయన నక్సలైట్ కాబట్టి ఇవ్వలేదు అని యాజ్ if ఏదో బండి సంజయ్ గారే ఈ అవార్డ్స్ అంతా ఢిల్లీలో డిసైడ్ చేసినట్టుగా ఆయన కామెంట్ చేయటం. తర్వాత అలాగే విష్ణువర్ధన్ రెడ్డి అని ఇంకొక ఆయన, వీళ్ళు ఇలా ఎందుకంటే ఆ పార్టీ బీజేపీని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా మాట్లాడటం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. సో మనకు ఎవరైతే ఈ manda krishna గారికి పద్మశ్రీ ఇచ్చారో ఆయన నేను నక్సలైట్నని ఆయన ఒప్పుకున్నాడు. మన ఏబిఎన్ రాధాకృష్ణతో జరిగిన ఇంటర్వ్యూలో నేను నక్సలైట్గా పనిచేశానని చెప్పాడు. మరి ఆయన కూడా నక్సలైటే కదా. మరి ఆయనకి ఇచ్చి ఈయనకు ఇవ్వకపోవటం సంగతి ఎవరికన్నా ఇవ్వండి. బట్ ఏదో ఒక నోటుకొచ్చిన కారణం చెప్పి మన అవకల వ్యక్తులు గద్దరు గురించి తక్కువగా మాట్లాడే స్తోమత తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎవరికి లేదు.
గద్దర్ స్టేటస్ ముందు వాళ్ళంతా మన ఏనుగు ముందు చీమలతో సమానం. అందువల్ల దయచేసి గద్దరు క్యారెక్టర్ను అసాసినేట్ చేయకండి. మీరు మన బిరుదు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనకు మా భారతరత్న కంటే పెద్ద బిరుదు సమాజం ఎప్పుడో ఇచ్చింది. సో దాన్ని మీరు గౌరవించండి. మీరు అనవసరమైన మన కామెంట్స్ చేయటం ద్వారా మీ గౌరవాన్ని తగ్గించుకోవద్దని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.